ఇక్కడ కర్లపాలెం దగ్గర ఈ గోడౌన్లో ఏర్పాటు చేసినటువంటి పొగాకు కేంద్రంలో పర్చూరు మండలం నుంచి అనేక మంది రైతులు సుమారు 40-50 కిలోమీటర్ల దగ్గర నుంచి ఈ పొగాకు కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ పాసింగ్ చేసేటువంటి అధికారులు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. తీవ్రమైనటువంటి స్థాయిలో పొగాకు చెక్కుల్ని రిజెక్ట్ చేయటం, అతి తక్కువ ధరలు వేసి దగ్గోసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మేము ఒకటి అడగదలుచుకున్నాం, వీళ్ళు ప్రభుత్వం తరఫున రైతులు పొగాకు కొనడానికి ఏర్పాటు చేసినటువంటి అధికారులాగా లేరు. ప్రైవేటు కంపెనీల వాళ్ళకి ఎంత తక్కువకి వీలైతే అంత తక్కువకి కొనిపెట్టే దానికోసం ప్రైవేట్ కంపెనీలు బయ్యర్లు ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం ఒక పక్క నుంచేమో చాలా లిబరల్గా మేము పొగాకు కొంటాం, రైతులందరినీ ఆదుకుంటాం, చివరి కాడ దాకా కొంటామని చెప్పేసి ప్రభుత్వం చెబుతా ఉంది. మినిస్టర్లు, కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరు చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. ఇక్కడ చాలా చెక్కులు రిజెక్ట్ చేయటం, ఎక్కువ చెక్కులకు 6,000 వేయటం, అదేమంటే నాణ్యత బాగలేదు, అది బాగలేదు, ఇది బాగలేదు అని చెప్పేసి ప్రతి ఒక్క దానికి వంకపెట్టి ఏ విధంగా దిగ్గోయాలి, ఏ విధంగా రిజెక్ట్ చేయాలి అనేటువంటి పద్ధతి ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక రైతు పర్చూరు మండలానికి సంబంధించినటువంటి ఒకే రైతుకు సంబంధించినటువంటి 22 చెక్కులు రిజెక్ట్ చేశారు. ఇది చాలా దుర్మార్గం. ఈ పద్ధతి మార్చుకోవాలి, లేకుంటే రైతు పొగాకు వేసిన రైతు బ్రతికేటువంటి పరిస్థితి లేదు. రైతులకి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకి ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి పొంతం లేకుండా ఉంది అని చెప్పేసి చెబుతున్నాం. ఓకే, కూడా సాటిస్ఫైగా లేరు, లేదు ఒక్కళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ లేదు.
అక్కడ అయితేనే మీ సిఆర్ చేయట్లేదు, ఏం లేకుండా సిఆర్ కదా.
ఎందుకంత దారుణంగా వ్యవహరించాలంటున్నా?
పక్కన సారు, ఆ సార్ బాగానే ఉందని అమ్మాయి అంటే చేసేసారు.
ఒక రైతు ఏ 23 చెక్కులు ఈ అబ్బాయి తెస్తే మొత్తం 6,000ఏనా?
ఏమండి, నా 22 చెక్కులు సిఆర్ అయ్యి నేను మాత్రం చెక్కు బయట తీసుకెళ్ళండి నేను నుంచి కంపెనీలో నుంచి తీసుకెళ్ళను.
చేసుకెళ్ళబాక.
ఆ రోజు ఈ మినిస్టర్ గారు, ఈ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు?
మనం 17 చెక్కుల్లో 16 చెక్కులు రిజెక్ట్ అయ్యాయంట.
లెఫ్ట్ కూడా ఉన్నా కానీ తీసుకోమని చెప్పారు. నిర్దాక్షిణ్యంగా 22 బేళ్ళు ఆమె క్రాస్ కొట్టాడు.
నిన్న ఇప్పుడు నుంచి వచ్చారండి పాపం.
ఇప్పుడు నేను సేవలా బతకాలండి ఇక్కడ.
10,000 అయిందండి ఖర్చు.
నేను 22
22 చెక్కులు.
సిఆర్ మొత్తం సిఆర్ అన్న.
చెక్కులు నేను తీసుకెళ్ళండి, చెక్కులు బేళ్ళు ఏడా
25,000 4 ఆయనకి
అసలు మేమేం చేయాలని ఇంటి ఊళ్ళో ఏం
పెట్టేసేస్తాను నేను.
నాలుగే తీసుకున్నారు, మిగతా 12 రిజెక్ట్
పని తెలుసా?
ఇప్పుడు
పిల్లలు మంచి
చేశారు.
ఒక
చేస్తారు చెడు చేస్తారు
పర్చూరులో
చెక్కు లెఫ్ట్ చేస్తే 22
అంటున్నారన్న.
కొన్నారు, అన్ని చోట్ల కొన్నారు, కానీ ఇక్కడ రైతులందరూ అభిప్రాయపడుతుంది ఇక్కడ అంత దారుణంగా ఎక్కడ పాసింగ్ చేయట్లే, కొనుగోలు చేయట్లే, ఇక్కడ దారుణంగా చేస్తున్నారు అనేటువంటిది.
బేళ్ళు సిఆర్ చేస్తే అసలు మేమేం చేయాలండి అసలు? లెఫ్ట్లు కూడా తీసుకోమని చెప్పాడు ఆ రోజు సార్, చెప్పాడు ఆ రోజు.
ఎందుకు అంత దారుణంగా చేయాలి? 22 చెక్కులు ఆయన మొత్తం రిజెక్ట్ చేస్తారా?
లేదా రైతులు బట్టి ఏమైనా చేస్తున్నారా?
22 చెక్కులు అండి. నేను ఎంత చిన్న రైతునండి నేను.
లేదా 23 చెక్కులు ఈ అబ్బాయి తెస్తే మొత్తం 6,000 వేస్తారా?
నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలండి, నేను ఆ చెక్కులు వేసుకొని
బయర్లో దాన్ని
ఏం బైర్లండి? బైర్లే.
22 చెక్కులు వేసుకొని నేను ఇంటికి వెళ్ళాను.
అక్కడ కొన్నోళ్ళు బైర్లే, ఇక్కడ కొన్నోళ్ళు బైర్లే.
ఇప్పుడు 22 చెక్కులు వేసుకుని నేను వెళ్ళానండి ఇంటికి. నేను చెక్కు ఎక్కడే వదిలిపెట్టేసేస్తాను వెంటనే.
రైతుని బలి తీసుకోవటమే ఇక ఇక్కడిక్కడ వస్తారు. మీరు అది ఒకటి ఆలోచించండి.
మీరు ఆ పాపం మూడగట్టుకుని చెప్పండి.
అది
ఆ సార్ ఉన్నారు, ఆయన ఏమో బాగానే ఉంది అమ్మేయమన్నారు.
ఇప్పుడు ఇక్కడ 100 మంది రైతులు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు 2 రోజులు 3 రోజులు బట్టి వెయిటింగ్ చేస్తున్నారు.
6 రోజులు ఉన్నామండి Waiting charge.
వీళ్ళు ఏళ్లలోనే ఉండండి, ఏళ్లలోనే కొంతమంది పర్చూరులో అమ్ముకున్నారు, బీకే పాలెంలో అమ్ముకున్నారు, కొంత ఒక పార్ట్ అమ్మారు.
అమ్మారు.
వీళ్ళందరి అభిప్రాయం ఒకటే ఉంది, ఇక్కడ ఈ పాయింట్లో ప్రజెంట్ జరుగుతున్నటువంటి పర్చేజింగ్ అన్యాయంగా ఉంది అనేటువంటి వీళ్ళ అభిప్రాయం.
చెప్పండి.
పర్చూరులో చూసినటువంటి వాళ్ళు కూడా, ఎందుకంటే సిఆర్లు ఎక్కువ జరుగుతున్నాయి ఒకటి.
ఓకే,
రెండో అంశం రేటు విషయంలో కూడా ఎక్కువ 6,000 పడతా ఉంది.
మీరు చెప్పాక నేను మాట్లాడతాను.
రెండో పాయింట్ కూడా ఏంటంటే ఈరోజు కొంత క్వాలిటీ తగ్గింది అంటున్నారు. తగ్గొచ్చు. ఎందుకు తగ్గొచ్చు అంటే పంట వచ్చిన తర్వాత ఒక 4 నెలల పాటు ఇళ్లల్లో ఉంటే వర్షాలు జరిగినాయి, ఇవన్నీ జరిగినాయి. ప్రభుత్వము గతంలో మినిస్టర్ గారు మీరందరూ పాల్గొన్న మీటింగుల్లో కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే రైతులను ఆదుకోవటం కోసం ఉదారంగా వ్యవహరిస్తున్నాం, డబ్బులు కేటాయిస్తున్నాం, ఏ రైతు నష్టపోడు అని చెప్పేసి అందరూ చెప్పారు. మీ దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి మినిస్టర్ దాకా. ఇవాళ ప్రైవేటు కంపెనీలు ఏ తరహాలో అయితే బయ్యర్ల చేత కొనుగోలు చేయిస్తున్నాయో ఇక్కడ అందరి అభిప్రాయం ఇక్కడ పర్చేజింగ్ అనేటువంటిది చాలా టైట్గా చేస్తున్నారు. మినిమం మనం అనేటువంటిది ఎట్లాంటి బేల్స్ ఉన్నాయి, ఓ 4 అయితే రైతు భరించగలడు. ఒక 22 ఒకే కుటుంబంలో 22 బేళ్లు అక్కడి నుంచి తొక్కొచ్చి 1000 రూపాయలు పెట్టి మరలా 7 నుంచి వెనక్కి తీసుకెళ్తే మరలా ఆ పొగాకును దేనికి పనికిరాదు, ఇంకెవరు అసలు ఏ విధంగా కూడా పనికిరాదు.
అదేలేండి, నాకు అర్థమైంది.
అందుకని మేము అనేది కొంచెం లిబరల్గా మినిమం మనమేమి ఇప్పుడు ఆయన దాంట్లో
సరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు మనం ఇది తీసుకోవచ్చు అంటారు, అది చెప్పండి.
ఏమిటి అంటే నేను దాని నామ్స్ని దాని క్వాలిటీస్ని నేనే మనకు కాదు ఒక బయరు మేము అనేది
అది అదే కదా, మనకు తెలియదు, దానికోసమే వీళ్ళు ఉన్నారు, దానికోసమే మనకు తెలియదు. కానీ కంటికి ఇది ఎలా కనిపిస్తుంది, ఇది ఎలా కనిపిస్తుంది. సో దీనికోసం క్వాలిఫైడ్ వీళ్ళందరూ సీనియర్ రిటైర్డ్ ఎంప్లాయీస్ పెట్టుకున్నాం కాబట్టి నేనేమంటాను, మీరు లిబరల్ గా అన్నారు కదా, ఇదే బయ్యర్స్ పిచ్చి స్టాక్ కూడా కొంటున్నారని రేపొద్దున ప్రొక్యూర్మెంట్ సెంటర్ క్లోజ్ అయ్యాక అవే వస్తాయి.
తెలుసు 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 తెలుసు
మీరు ఇప్పుడు టైట్ అంటున్నారు, రేపు ఒక్క బేల్ ఏదన్నా మాకు మళ్ళీ తిరగనెట్టింగ్ ఏదో వస్తే బయ్యర్స్ అమౌంట్ తీసుకోనో లేకపోతే సెంటర్ ఇన్ఛార్జ్లు అవి కూడా వస్తాయి. అవి కూడా వచ్చినాయి ఆల్రెడీ, జరిగిందా లేదా అనేది సెకండరీ, అవి కూడా వచ్చినాయి కదా.
ప్రాబ్లంలు వచ్చినాయి నాకు తెలుసు.
సో దానికోసం ఇక్కడ నలుగురు బయ్యర్స్ మేము మార్చేసాం. క్వాలిటీ అనేది అమౌంట్ తీసుకొని చేస్తున్నారు అనే దాని మీద నలుగురు బయ్యర్స్ తీసేసాము, ఒక బయ్యర్ మీద కేసు కూడా పెడుతున్నాం. ఇందులో ఫార్మర్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఫార్మర్స్ మీద కూడా మనం అది చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి ఫార్మర్స్ ని మనం ఇచ్చిన వాళ్ళని ఫార్మర్స్ ని పక్కన పెట్టి, ఎందుకంటే ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇంకొకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్స్ ఉంది.
అందరూ ఆ పరిస్థితుల్లో ఉన్నారు.
ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చి చేపించుకుంటే మన పని అయిపోయిందిగా, అది కూడా జరగకూడదు అనేది ఉంది. సో క్వాలిటీ బాగోలేదు. ఈయన సీనియర్ అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు, ఇక్కడ బయ్యర్స్ ఆయన చాలా సీనియర్, మీకు చూస్తేనే తెలుసు.
కావాలి.
నిన్న కూడా
సీనియర్ పైన ఒకటి, జూనియర్ ఒకటి పెట్టారు కదా. సీనియర్ గారు కొద్ది వంగలేక ఆయన ముందుకు పొంగాని జూనియర్ ఏమన్నాడు, ఆయన 9 నుంచి ఈయన 6 అంటున్నాడు. ఏ దేనికి అమలు అవుతారు ఇప్పుడు?
నువ్వు వంగలేకనా?
నేను మామూలు చెప్పాను సార్, అనుకోబాకండి, ఉదాహరణగా చెప్పాను నేను.
అదే ఉదాహరణగా
అసలు.
నేను విన్నా ఆ మాట.
ఒక్క నిమిషం అసలు.